నుంచి విద్యార్థి రాస్తున్నారు. విశ్వామిత్రుడు కుక్క మాంసం తిన్నాడా తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
విశ్వామిత్రుడు కుక్క మాంసం తిన్నాడా అని మీరు ప్రశ్నించారంటే కొంత మీకు విషయం తెలిసే ఉంటుంది. తినే ఉన్నాడు. సందేహం కలిగింది, ఏమిటి కుక్క మాంసం తిన్నాడా? సందేహాన్ని మా ముందు పెట్టారు. మహాభారతంలో ఈ విశేషం చెప్పబడి ఉంది. పురాణాలలో కూడా చాలా చోట్ల, శివపురాణంలో కూడా ఈ ప్రసక్తి వస్తుంది. ఆపత్కాలేతు సంప్రాప్తే శౌచాచారం విచింతయేత్ అంటూ పరాశర స్మృతి చెబుతుంది. ఆపత్కాలం వచ్చినప్పుడు ఆ కథలలో విశ్వామిత్రుడు శునక మాంసం తిన్నట్లుగా, అంటే కుక్క మాంసం తిన్నట్లుగా చెప్పబడి ఉంది. నిజమే, మహర్షి విశ్వామిత్రుడు తీవ్రమైన తపశ్చర్యలో ఉన్నాడు. లోకమంతా కూడా దుర్భరమైన క్షామం సంభవించింది. తినడానికి ఎటువంటి పదార్థము లభించడం లేదు. శోష వచ్చింది, ప్రాణాలు పోయే పరిస్థితి ఆసన్నమైంది. అటువంటి దుర్భర సమయాలలో అన్నింటికంటే ముందు శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం, ముందుగా శరీరాన్ని రక్షించుకోవాలి. రక్షించుకున్న తర్వాత ఈ శరీరాన్ని వినియోగించి ధర్మాన్ని ఆచరించాలి. పరాశర స్మృతి ఇదే వాక్యాన్ని చెబుతుంది. కలవు పరాశర స్మృతి, ఈ కలియుగంలో పరాశర స్మృతి మనం పాటించాలి. ఆపత్కాలేతు సంప్రాప్తే శౌచాచారం విచింతయేత్. ఆపదలో దుర్భర భయంకర సమయాలలో శౌచాచారము శాస్త్రము అంటూ మనము పాటించకుండా ముందుగా దేహాన్ని రక్షించుకోవాలి. ఇది స్మృతి నిర్ణయం. విశ్వామిత్రుడు శోషతో బాధపడుతూ త్రుళ్ళి పడిపోతూ పోతూ ఉండగా ఒకచోట కొంతమంది మాంసము తింటూ ఉండగా చూచాడు. వారి దగ్గర ఆకలితో తాళలేక మీరేం తింటున్నారో మాకు పెట్టండి అంటూ అడిగాడు. ఒక భారత కథనే కాదండి, చాలా పురాణాలను అనేక కథలను పరిశీలించి ధర్మ నిర్ణయం చేసుకోవాలి మనం. తినేశాడు మేం తింటామంటే ఏం చెప్పలేం. కథలోకి వస్తాను. అతడు ఇది కుక్క మాంసం అండి అన్నాడు. పర్వాలేదండి, చనిపోయేటట్లుగా ఉంది నా పరిస్థితి, దేహం విడిచిపెట్టేట్టుగా ఉంది నా ప్రాణాలు అన్నాడు. వారు తినడానికి 1-2 మాంసపు పేశరములు ఖండములు ఇచ్చారు. అతడు వాటిని ఆరగించాడు. కొంచెం శక్తి వచ్చింది. శక్తి రావడంతో లేచి కూర్చున్నాడు. గబగబా నడవడం మొదలుపెట్టాడు. ఆ ఆహారం ఇచ్చిన వ్యక్తి పక్కనే ఉన్న సొరకాయ బుర్రలో నీరు కూడా అందించాడు. స్వామి నీరు కూడా తీసుకోండి అన్నాడు. విశ్వామిత్రుడు నీటిని వద్దు అంటూ నిరాకరించాడు. అదేమిటి స్వామి, ఆహారం తిన్నారు కానీ నీరు తీసుకోకపోవడం ఏమిటి?
అని అడగగా విశ్వామిత్రుడు అంటాడు, ఆహారం తీసుకున్న తర్వాత ఈ దేహానికి కొంత శక్తి వచ్చింది. ఈ శక్తిని వినియోగించి తిరిగి నేను ఆహార సముపార్జనకై జలాన్ని అన్వేషిస్తూ బయలుదేరాలి. ఇది ధర్మం చెబుతుంది. శరీరంలో శక్తి లేనప్పుడు, పడిపోయినప్పుడు, ఇంకా తప్పదు అనుకున్నప్పుడు స్వీకరించవలసిందే. కానీ శక్తి చేకూరింది కనుక ఇక నుంచి నేను నీ దగ్గర నీరు తీసుకున్నా నేను నా ధర్మం తప్పినట్లు అంటాడు. ధర్మం ఇంత సూక్ష్మంగా ఉంటుంది. ఆపత్కాలేదు సంప్రాప్తే శౌచాచారం విచింతయేత్ అనే ఆ పరాశర స్మృతుల వాక్యానికి ఉన్న నిజమైన అర్థం ఇది. In the case of emergency only అని మనం అర్థం చేసుకోవాలి. ఎక్కడో మినహాయింపు ఉంది, ఎక్కడో ఏదో ఎగ్జామ్షన్ ఉంది అని వాటన్నిటినీ పట్టుకువచ్చి నిత్యక్రియలలో ప్రతిరోజు కూడా మనం వీటిని ఆయన చేశాడు కాబట్టి మేము, ఆయన విశ్వామిత్రుడు, సృష్టికి ప్రతిష్ఠ చేసేంత శక్తి గలవాడు, త్రిశంకు కోసం స్వర్గాన్నే నిర్ణయించి నిర్మించి ఇచ్చేంత శక్తి గలవాడు, వశిష్ఠుడితో కూడా యుద్ధం చేసేంత శక్తి గలవాడు. అటువంటి వాడి చెల్లింది, అది కూడా ధర్మ నిర్ణయంతో. ఇవన్నీ కూడా విద్యార్థి గారు తెలుసుకుందాం, ఆచరించే ప్రయత్నము చేద్దాం. ఇది సమాధానం.
అయితే చాలామంది కూడా కొన్ని కొన్ని సందర్భాలలో అవహేళన చేస్తుంటారు. అంటే ఆయనే తినగాలేంది మీకేంటి తినడానికి అని అంటూ ఉంటారు. మరి అలాంటి సందర్భాలు
ఆయన కాబట్టి తినగలిగాడు, ఆయన కాబట్టి హరించుకోగలిగాడు, ఆయన కాబట్టి మళ్ళీ తపశ్చర్య చేసి అనంతమైన శక్తిని పొందగలిగాడు. అది ఆయన మహానుభావులకే అది సాధ్యమవుతుంది. మానవులం కనుక, అలుపులం కనుక మనకు ఉన్నటువంటి ధర్మాన్ని అనుసరించి, దేహ ధర్మాన్ని అనుసరించి ఈ ధర్మాన్ని నేను పాటిస్తున్నాను అని చెప్పు.